ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగులకు పీఆర్సీ చెల్లించకుండా ఆలస్యం చేస్తుందని ఆవేదన వ్యక్తం చేసిన ఉపాధ్యాయ సంఘ నాయకులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గత 5 సంవత్సరాల నుండి ఉద్యోగ ఉపాధ్యాయులకు చెల్లించవలసిన ఆర్థిక బకాయిల విషయంలో సాచివేత ధోరణి అవలంబిస్తూ ఉపాధ్యాయ ఉద్యోగ వర్గాలను సామాజిక ఆందోళనకు గురి చేసింది. గత 2 సంవత్సరాల నుండి సరెండర్ లేరు చెల్లించలేదు. ఏపీజీఎల్ఐ రుణాలు కానీ బాండ్లకు చెల్లింపులు కానీ గత జూన్ నెల నుండి నిలిపివేయబడ్డాయి. పీఎఫ్లోనూ మనం నోటీసులు ఇచ్చాక కొందరికి మంజూరు చేసినట్లు తెలుస్తోంది. ఎంతమందికి వచ్చాయో పరిశీలించాల్సిన అవసరం ఉంది. అధికారంలోకి వచ్చాక వారంలోపు సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను పునరుద్ధరిస్తామని చెప్పిన మన ముఖ్యమంత్రి జీపీఎస్ తీసుకువచ్చి మరో కొత్త సమస్య సృష్టించారు. గతంలో మనం ఎలాంటి ప్రీమియం చెల్లించకుండా మెడికల్ రియంబర్మెంట్ ఆధ్వర్యంలో కానీ ఇప్పుడు నెల నెల హెల్త్ కార్డుకు ప్రీమియం చెల్లిస్తూ పళ్ళు పీకించుకోవడానికి తప్ప దేనికి పనికిరాని హెల్త్ కార్డులు పొందామన్నారు. పెనం మీద నుండి పొయ్యిలో పడ్డట్టయింది మన పరిస్థితి అని ఆవేదన వ్యక్తం చేశారు ఉపాధ్యాయ సంఘ నాయకులు. ఉద్యోగాల పరిస్థితి 11వ పీఆర్సీ బకాయిలు చెల్లించకుండానే 12వ పీఆర్సీ సమయం వచ్చేసింది. జీవో ఎంఎస్ నెంబర్ 117ను తీసుకువచ్చి ప్రాథమిక పాఠశాలలను ఏకోపాధ్యాయ పాఠశాలలకు మార్చడమే కాక 3, 4, 5 తరగతుల మేర్జింగ్ వలన విద్యార్థులు డ్రాప్అవుట్స్గా మారే పరిస్థితి ఏర్పడిందన్నారు. ఈ జీవో వలన ప్రైవేట్ విద్యా సంస్థలు బాగా బలపడుతున్నాయి. మున్సిపల్ స్కూల్స్లోనూ, ఆంధ్రప్రదేశ్ మోడల్ స్కూల్స్లోనూ, కస్తూర్బా పాఠశాలల్లోనూ, ట్రైబల్ వెల్ఫేర్ పాఠశాలల్లోనూ అనేక సమస్యలు అప్రమత్తంగా ఉన్నాయి. పోరాటాల ద్వారానే హక్కులు సంక్రమిస్తాయి తప్ప భిక్షమెత్తడం ద్వారా కాదని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన విధంగా ఇప్పటికే అనేక పోరాటాలు చేసిన చరిత్ర బీటీఏకి ఉంది. మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలతో పనిచేస్తూ సామాజిక పరివర్తన కోసం కృషి చేస్తూనే ఉపాధ్యాయ విద్యారంగం సమస్యల పరిష్కారం కోసం జేఏసీ, ఎఫ్ఏపిటిఓ లాంటి ఐక్య వేదికలో పనిచేస్తూనే బీటీఏ వివిధ రూపాలలో పోరాటాలు చేస్తున్న విషయం విదితమే. ప్రస్తుతం దీర్ఘకాలికంగా పరిష్కారం కాని సమస్యల పరిష్కారం కోసం బీటీఏ రాష్ట్ర శాఖ 2024 జనవరి 9న రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యక్ష కార్యాచరణ నోటీసు ఇవ్వడం జరిగింది. జనవరి 21 లోపు సమస్యలు పరిష్కరించాలని కోరారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం నుండి సరైన స్పందన రానందున నోటీసులో తెలిపిన విధంగా 3 దశల్లో పోరాటానికి ఉపాధ్యాయులు సంసిద్ధం కావాలని పిలుపునిస్తున్నామన్నారు.
జీతం ఇవ్వడం జరుగుతుంది. ప్రభుత్వానికి ప్రజలకి మధ్య అనుసంధానంగా ఉంటూ మనం సంక్షేమ పథకాలన్నీ అమలు చేస్తూ మనకు జీతాలు ఇవ్వకుండా ఎంతో తాత్సారం చేస్తూ 10వ తారీఖున లేకపోతే 15వ తారీఖున జీతాలు ఇవ్వడం అనేది దుర్మార్గమైన చర్య. అది మానుకోవాలి. గతంలో ఏ ప్రభుత్వం ఏ విధంగా చేయలే, ఈ ప్రభుత్వం గద్దె దిగే వరకు బీటీఏ.
సార్ బీటీఏ వ్యవస్థాపక సభ్యుల్లో ఒకరు పెద్దినారాయణ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. సార్ సీనియర్ నాయకులు వేరే వాళ్ళది. సార్ దీని తర్వాత సార్ తర్వాత నెల్లూరు సిటీ వాళ్ళు ఒక పాట పాడుతున్నారంటే పాట రెడీగా ఉండండి. సార్ నెల్లూరు సిటీ వాళ్ళు పాట పాడడానికి రెడీగా ఉంటే కనుక రావాల్సిందిగా కోరుతున్నాను సార్. లేదంటే సార్కి ఇస్తాను మాట్లాడటానికి. రండి సార్ రండి.
నా పేరు కైతేపల్లి దాసు, బీటీఏ రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు రాష్ట్రంలో ఉపాధ్యాయ ఉద్యోగులపై జరుగుతున్నటువంటి ఆర్థికపరమైన దాడుల్ని అరికట్టే క్రమంలో మరి బహుజన్ టీచర్స్ అసోసియేషన్ 3 స్టేజీల్లో మరి ఉద్యమ పిలుపు ఇవ్వడం జరిగింది. ఇది ఆఖరి స్టేజీగా ఈరోజు రాష్ట్ర నలుమూలల నుండి మరి ఉపాధ్యాయులు మాకు రావాల్సిన బకాయిలు, అలాగే ప్రభుత్వం హామీ ఇచ్చి నెరవేర్చినటువంటి సిపిఎస్ రద్దు, మేమంతా కూడా సిపిఎస్ రద్దు అని అడుగుతుంటే ఆయన జీపీఎస్ అమలుపరిచారు. ఆ జీపీఎస్ సిపిఎస్ వద్దు, ఓపీఎస్ ముద్దు అనేటువంటి మొట్టమొదటి డిమాండ్తో మేము ఈరోజు రావడం జరిగింది. అంతేకాకుండా ప్రభుత్వం కొత్తగా డిఎస్సి వేస్తారని చెప్పి ఆ డిఎస్సి పోస్టుల్లో మరి అనేక రిటైర్మెంట్ వేకెన్సీస్ ఉన్నాయని కేంద్ర ప్రభుత్వం లెక్కలు తెలిస్తే 50,000 పోస్టులు ఉన్నాయని ఈయన 6,000 వేసి అది కూడా అప్రెంటిస్ విధానంలో మేము నోటిఫికేషన్ ఇస్తామన్నాడు. ఇది బహుజన్ టీచర్స్ అసోసియేషన్ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, మేము ఖండిస్తున్నాం. ప్రభుత్వం ఉద్యోగుల, ముఖ్యంగా ఉపాధ్యాయుల పట్ల మానసిక క్షోభకు గురి చేస్తూ కేవలం పనిచేసిన కాలానికి కూడా జీతాలు ఇవ్వలేని స్థితిలో మొదటి నెల జీతాలు ఇవ్వాలనే డిమాండ్ని మా ముందుకు తీసుకురావడం జరిగింది.
2 నిమిషాలు ఆంజనేయులు సార్ మాట్లాడుతున్నారు సార్. 2 నిమిషాలే ఆయన అందరూ 1 గంట వరకే ఉంది. ఆల్రెడీ 1:01 అవుతుంది. ఏ సమయంలో అయినా మనల్ని పంపించేయడానికి రావచ్చు కాబట్టి అందరూ 2 నిమిషాలు తప్పకుండా మాట్లాడితే అందరికీ అవకాశం.
కానీ ఎవరైనా పనిచేసిన వాడికి జీతానికి పాత్రుడు. ఈ సందర్భంగా ఒకటే చెబుతున్నాం, నీకు జీతం ఇవ్వటానికి నీ దగ్గర డబ్బులు లేకపోతే నువ్వు బటన్స్ ఎందుకు నొక్కుతున్నావు?
ఈరోజు ధర్నాకు అధ్యక్షత వహించినటువంటి మన అధ్యక్షులు మనోహర్ సార్ గారికి, అదేవిధంగా ఈ సంఘ వ్యవస్థాపకులు రమణయ్య గారికి, ఇక్కడికి వచ్చినటువంటి వేదిక మీద ఉన్నటువంటి రాష్ట్ర నాయకులకు, జిల్లా నాయకులకు, ఇక్కడ కూర్చున్నటువంటి అందరూ బహుజన టీచర్స్ ఉద్యమ నాయకులందరూ కూడా జైలు.
ఏ ఉపాధ్యాయులు, టీచర్స్, ఉపాధ్యాయులు మరి సమాజంలో ఉన్న మనుషులు కాదా అని మేము ప్రశ్నిస్తున్నాం. జగనన్న ఇప్పుడే చెబుతున్నా, ఉపాధ్యాయుల్ని రోడ్డు పాలు చేసినటువంటి ఏ ప్రభుత్వమైనా మరి మనుగడ సాధించినది చరిత్రలు చెబుతున్నాయి. గౌరవనీయులు మీ తండ్రి గారు అయినటువంటి రాజశేఖర రెడ్డి గారు ఉపాధ్యాయుల్ని మరి ఎంతగా గౌరవించారో దానిలో సగమైనా మీరు గౌరవించి మాకు రావాల్సినటువంటి ఎరియర్స్ అన్నీ కూడా మీరు సకాలంలో ఇప్పించండి.
ముఖ్యంగా మన సంఘం తరఫున ఈరోజు చాలా గొప్ప ధర్నా కార్యక్రమం చాలా గ్రాండ్, చాలా పెద్ద ఎత్తున చేస్తున్నాం.
అంతేకాకుండా మేము నీలి జెండా పట్టుకుని బయటకు వచ్చామంటే మా వెనుకున్న మా రిలేటివ్స్, మా బంధువులు, స్నేహితులు అందరూ మరి ఆ మాటిని మోటివేట్ అవుతారు.
ఒకే బ్యానర్ కింద మేము చాలా ధర్నాల్లో పాల్గొన్నాం. పాల్గొన్నప్పుడు యాప్రా తరఫున, జాప్రా తరఫున, లేదంటే జేఏసీ తరఫున పాల్గొన్నాం ఎక్కువ సమయాలు.
ఆ క్రమంలో మరి మేము రోడ్లెక్కి మీకు యాంటీగా పనిచేయడానికి ఇప్పుడు కూడా సిద్ధంగా లేము.
అయితే యూనియన్లలో కూడా పాల్గొన్నాం. మా జిల్లాలో, చిత్తూరు జిల్లాలో అయితే మొట్టమొదటిసారిగా 95లోనే కలెక్టరేట్ కాడ 300 మందితో పాల్గొన్నప్పుడు రమణయ్య సారు, అప్పుడున్నటువంటి నాగభూషణం సారు, నేను గారు వచ్చారు.
మీరు ఇది దృష్టిలో పెట్టుకుని బహుజన ఉపాధ్యాయ సంఘం మరి రాష్ట్ర పిలుపుని మీరు గౌరవించి ఈ మాధ్యమిక ద్వారా, మీడియాల ద్వారా మీరు తెలుసుకుని మరి మాకు రావాల్సిన బకాయిల్ని మమ్మల్ని మరి మీరు పూర్తిగా విస్మరించినట్టు కాకుండా ప్రతి ఒక్క అంశాన్ని సకాలంలో ఈ 2 నెలల్లో మీరు ఏర్పాటు చేయండి.
కలిసి చాలా పెద్ద ఎత్తున చేశాం. మళ్ళీ మున్సిపల్ ఆఫీస్ కాడ, తిరుపతి మున్సిపాలిటీలో ఒక ఇష్యూ పైన వచ్చినప్పుడు రమణయ్య సారు నిజంగానే ఈ సంఘానికి ఆయన బౌండరీ లేదానికంటే కూడా త్యాగం చేశాడు.
ముఖ్యంగా పిఆర్సీ, ఐఆర్ లేకుండా పిఆర్సీ గతంలో 35 సంవత్సరాల నుంచి ఈ రోజు మరి ఆ ప్రపోజల్ కూడా మీ దగ్గరకు వస్తుందని.
ఇదే ఎందుకంటే సార్, మున్సిపల్ కమిషనర్ రామరెడ్డి లాగి ఆమె ఆర్డర్ ఇప్పించినటువంటి ఘనత బహుజన్ టీచర్స్ అసోసియేషన్ ఉంది.
నా పేరు కైతేపల్లి దాసు, బీటీఏ రాష్ట్ర అసోసియేటెడ్ అధ్యక్షుడిని.
వాస్తవంగా కూడా ఈ ప్రభుత్వం వచ్చినాక ఏ సంఘం కూడా ఉద్యమాలు చేయడానికి సాహసించలేదు.
నా పేరు చిట్టేటి రమేష్, పీటీఏ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ ఉపాధ్యాయులకు ఉన్నటువంటి దీర్ఘకాలిక అప్రస్తుతంగా ఉన్న సమస్యలు పరిష్కరించాలని కోరుతూ 3 దశల పోరాటానికి బీటీఏ పిలుపునిచ్చింది.
అన్ని సంఘాలు కలిపి ఉద్యోగ సమస్య పెట్టింది మా జిల్లాలో అయితే అన్ని సంఘాలు కలిపి.
మొదటి దశ రాష్ట్ర మండల స్థాయిలోను, అదేవిధంగా రెండో దశ జిల్లా స్థాయిలో పూర్తి చేసుకొని మూడో దశ రాష్ట్ర రాజధాని అయినటువంటి విజయవాడలో నడిబొడ్డున ఈరోజు ధర్నా చేయడం జరుగుతూ ఉంది.
ఎందుకంటే ఒక సంఘంగా పెట్టే పరిస్థితి కూడా ఇప్పుడు లేదు. అయితే బహుజన్ టీచర్స్ అసోసియేషన్ రాజధాని నడిబొడ్డులో మొట్టమొదటిసారిగా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఉపాధ్యాయ ఉద్యోగ పెన్షనర్ల హక్కులను కాలరాస్తున్నటువంటి ఒకసారి హెచ్చరించడం కోసం ఈ సమావేశాన్ని, ఈ యొక్క ధర్నాను చాలా గొప్పగా చేస్తున్నాం.
ఉద్యోగుల్ని ఈ ప్రభుత్వం తీవ్రంగా మోసం చేయడం జరిగింది. సిపిఎస్ రద్దు చేస్తానని, అదేవిధంగా పిఆర్సీ బకాయిలు అయితేనేమి, అరేర్ బకాయిలు, ఐఆర్ బకాయిలు అయితేనేమి, అదేవిధంగా డిఏ బకాయిలు అయితే అన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ ఉపాధ్యాయులకు 11,535 కోట్లే ఉన్నాయి.
ఇప్పుడైనా ఈ ప్రభుత్వం మేల్కొని ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు రావాల్సినటువంటి బకాయిలు కావచ్చు, సిపిఎస్ రద్దు కావచ్చు, వీటన్నింటినీ కూడా పరిష్కరించకపోతే త్వరలోనే పోరాటం చేస్తామని కోరుకుంటూ తప్పనిసరిగా దీనికి ప్రతిఫల కార్యక్రమం ఈ ప్రభుత్వం అనుభవించక తప్పదని తెలియజేస్తూ హెచ్చరిస్తూ ముగిస్తున్నాను.
ఈ ప్రభుత్వం లక్షల కోట్ల అప్పు తేవడం జరిగింది. సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ఉంది. కేవలం 11,500 బకాయిలు ఇవ్వడానికి ఈ ప్రభుత్వం వెనుకం చేస్తుంది. ఉద్యోగుల పట్ల కక్షపూరితంగా చేస్తూ ఉందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ఈ ప్రభుత్వం ఇప్పటికైనా కానీ గుర్తు చేసుకోవాలి. ఉద్యోగులు ఉపాధ్యాయులతో పెట్టుకున్నటువంటి ప్రభుత్వం ఖచ్చితంగా కాలప్రభావంలో కలిసిపోద్దని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
జై భీమ్, జై భారత్.
ఖచ్చితంగా రాబోయే కాలంలో మా ఓట్లు మీకు కావాలనుకుంటే మాకు రావాల్సిన బకాయిలు అయితే రద్దు చేయండి, బకాయిలన్నీ కూడా మాకు సకాలంలో ఇవ్వండి.
జాతీయ నాయకులు సత్యనారాయణ సార్ మాట్లాడుతున్నారు.
అదేవిధంగా సిపిఎస్ రద్దు చేయండి. ఇప్పుడు నూతనంగా ప్రకటిస్తున్నటువంటి డిఎస్సిలో 50,000 పోస్టులు ఖాళీలు ఉన్నాయి. ఆ 50,000 పోస్టులు ప్రకటించండి. అదేవిధంగా అప్రెంటిస్ విధానం తీసుకొస్తున్నారు, దాన్ని విరమించుకోకపోతే గతంలో జరిగిన పోరాటాలు మళ్ళీ పునరావృతమని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.
సభకు జై భీములు. ఈ యొక్క
కాబట్టి ఇప్పటికైనా జగనన్న, మీరు మా యొక్క సంక్షేమం కోసం ఆలోచించే వాళ్ళు వ్యక్తులైతే ఖచ్చితంగా మా యొక్క న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని చెప్పి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
ధర్నా కార్యక్రమం చూస్తుంటే నాకు ఎంతో చాలా ఆనందం.
Thank you. జై భీమ్.
ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో అత్యాధునిక హంగులతో సర్వాంగ సుందరంగా ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే వివాహాలకు, పుట్టినరోజు వేడుకలకు, రాజకీయ పార్టీ కార్యక్రమాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు, విందు వినోదాలకు అద్భుతమైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన వివాహ వేదిక, సువిశాల పార్కింగ్ సౌకర్యంతో అందుబాటు ధరలో ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభ కార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మా అడ్రస్ ఆలేరు టు కొలనుపాక రోడ్, యాదాద్రి భువనగిరి జిల్లా. బుకింగ్ కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 8555993450 మరియు 8125847432.